హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మా ఇంటి స్పెషల్ వచ్చి చప్పిడి చేపలు కోడిగుడ్ల కర్రీ. ఈ కర్రీని ఏ విధంగా చేయాలో నేను చేసి చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే కోనసీమలో ఉండే వాళ్ళకి ఇవి తెలియకుండా ఉండవు. ఇది చాలామంది ఇష్టంగా తింటారు వీటిని. కొన్ని ఏరియాలో ఇవి తెలియకపోయినా కానీ మా ఏరియాలో మటుకు ఇవి చాలా ఫేమస్. అందుకని నేను మార్కెట్కి వెళ్ళగానే ఇవి కనిపించిన వెంటనే వీటిని తీసుకుని వచ్చేసాను. ఈరోజు కుకింగ్ చేసి మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ ఏ రకంగా అయితే చేయాలో ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉందండి, మీరు కూడా చూసి ట్రై చేయండి. ఖచ్చితంగా ఈ కర్రీ అయితే ఫస్ట్ టేస్ట్ చేయడమే తర్వాత మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. చాలామంది కూడా దీన్ని ఇష్టంగా తింటారండి. ఎందుకని సార్లు చెప్తున్నానంటే ఫస్ట్ నేను కూడా అంత ఇష్టపడేదాన్ని కాదు. ఒకసారి అలాగే మా పక్కింటి ఆంటీ వాళ్ళు ఈ కర్రీ వండితే ఒకసారి ట్రై చేశాను, నేను కూడా టేస్ట్ చూశాను అనమాట. చూస్తే నాకు చాలా బాగా నచ్చింది. అందుకని ఇంక అప్పటి నుంచి కూడా దీనికి ఫిదా అయిపోయి ఎక్కడైనా ఇవి కనిపిస్తే చాలు తీసుకొనేసి ఇంకా ఇంటికి తీసుకొచ్చి ఖచ్చితంగా కర్రీ చేస్తాను. చేపలకు పైన ఉన్న స్కిన్ తీసేసి ఈ రకంగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసింది తీసి పక్కన పెట్టుకుని అందులో ఆనియన్స్ ఫ్రై చేసి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా ఫ్రై చేయాలి బాగా. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన టమాటోస్ కూడా యాడ్ చేయాలి. టమాటోస్ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై చేసిన తర్వాత కారం, పసుపు, సాల్టు ఈ మూడు కలిపి ఇందులో వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు ఇలాగ ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత క్లీన్ చేసి కడిగి ఫ్రై చేసి పెట్టిన చప్పుడు చేపలు, అదేవిధంగా ఫ్రై చేసి పక్క తీసిన కోడిగుడ్లు కూడా ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. అందులో ఎక్కువ వాటర్ వేయకూడదండి, ఇందులో ఒక గ్లాస్ వరకు వేస్తే సరిపోతుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయి బాగా కుక్ అయ్యి ఆయిల్ పైకి వచ్చే వరకు దీన్ని కుకింగ్ చేయాలి. వాటర్ పోసిన తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు కుక్ అయిన తర్వాత మూత తీసి చూడాలి. మూత తీసిన తర్వాత కూడా వాటర్ ఎక్కువ ఉంటే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు స్టవ్ మీదే ఉంచాలి. కర్రీ అయితే 100% బాగుంటుందండి, నేనైతే చెప్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇది అన్ని ఏరియాల్లో కూడా దొరకదు, మా కోనసీమలో మటుకు ఎప్పుడూ దొరుకుతూనే ఉంటాయి.
ఎన్నిసార్లు దొరికినా కూడా, ఎన్నిసార్లు తిన్నా కూడా మా వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలనే ఫుడ్ అండి ఇది. ఏంటి మేడం మీరు ఎప్పుడూ సీ ఫుడ్డే పెడతారా, వెజ్ పెట్టరా అని అనుకోవచ్చు మీరు. మాకు అందరూ కూడా ఈ సైడు సీ ఫుడ్ తప్ప మామూలుగా ఉండే వెజ్కి మాత్రం అంత ప్రిఫరెన్స్ ఇవ్వరు. కాకపోతే మీకోసం వెజ్ వీడియోస్ కూడా నేను చేస్తాను. కాకపోతే మీరు చేయవలసిందల్లా ఒకే ఒకటి చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో చూసిన వాళ్ళంతా కూడా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఏమైనా తప్పులు ఉన్నా కూడా కామెంట్ ద్వారా తెలియపరచండి. అదేవిధంగా రాంగ్గా మట్టుకు పెట్టొద్దు. నేను ఫస్ట్ టైం ఈ వీడియోస్ చేస్తున్నాను, నాకు ఎడిటింగ్ కానీ ఇవన్నీ పెట్టడం కానీ తెలీదు. ఇంకా ముందు ముందు ఫ్యూచర్లో చాలా బాగా పెడతాను. కర్రీస్ కానీ లేకపోతే ఎడిటింగ్ కానీ అన్నీ నేర్చుకుని మీకోసం మీ అందరికీ నచ్చే విధంగా నేను చేస్తాను. కాకపోతే చిన్న లైక్ చేయండి, ఎందుకంటే చాలా కష్టపడి చేస్తున్నాను నేను. ఫైనల్గా అయితే కర్రీ రెడీ. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే please like and subscribe and share please అండి. ఒక లైకే కదా అడుగుతుంటా, చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ కొడతారని అనుకుంటున్నాను.